వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో దళిత బంధు సాధన సమితి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ లింగయ్య నాయక్ కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దళిత బంధు సాధన సమితి జిల్లా కన్వీనర్ ఎర్రన్పల్లి శ్రీనివాస్, సలహాదారులు ముజుహిద్పూర్ పెంటయ్య, రామన్న మాదిగ, దేవినూనిగూడ వెంకటన్నలు, అశోక్, కో కన్వీనర్ చౌడపూర్ వికారాబాద్ జిల్లా శ్రీనివాస్ కుమార్ మాట్లాడుతూ గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పైలట్ ప్రాజెక్టు క్రింద చేపట్టిన దళిత బంధు రెండో విడతగా కలెక్టర్ ఆధ్వర్యంలో లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేసి దళిత బంధు అకౌంట్ మరియు బెనిఫిషియర్ ఐడి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లబ్ధిదారులకు నిధులు విడుదల చేయాల్సి ఉండగా ఇటు విషయాన్ని ఎటువంటి ఊసు ఎత్తకుండా దళితులకు ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తా ఉన్నదని, కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని, స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా కూడా దళితులకు ఎటువంటి ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడానికి ఇప్పటికీ రాలేదని, ఇటు విషయాన్ని ప్రస్తుత ప్రభుత్వం ఇటువంటి ఆలోచన చేయకుండా ఎంపికైన దళిత బంధు లబ్ధిదారులకు వెంటనే నిధులు విడుదల చేయాలని, లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, దళితులను దగా చేస్తారా? దళిత బంధుపై రాజకీయ రంగులు పోయకండి, దళితుల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వాలు పనిచేయాలి, కలెక్టర్ ఆధ్వర్యంలో ఎంపిక చేయబడిన దళిత బంధు నిధులను వెంటనే విడుదల చేయాలి, దళిత బంధు నిధులు విడుదల చేసి వారి జీవితాలు వెలుగునింపాలి. చేయలేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టడానికి కూడా వెనకడుగు వేసేది లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలోని కో ఎల్ దత్తు, డబ్బు శ్రీనివాస్, శేఖర్, జట్టిగాల వెంకటయ్య, దౌలతాబాద్ హనుమంతు, చిట్యాల శ్రీనివాస్, సుదర్శన్ శ్రీనివాస్, శివకుమార్, సురేష్, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే.
జై భీమ్, జై భీమ్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇయ్యాలి మా దళిత బంధు నిధులు మాకు, ఇవ్వాలి దళిత బంధు నిధులు మాకు. జై భీమ్, జై భీమ్.
విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. ఉయ్యొద్దు ఎటువంటి రాజకీయ రంగులు దళిత బంధుకు. ఉయ్యొద్దు రాజకీయ రంగులను దళిత బంధుకు. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
అందరికీ ఒక విజ్ఞప్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగంలో స్వేచ్ఛ మనకంతా కూడా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు తర్వాత తెలంగాణ రాష్ట్రం వస్తే చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న రాష్ట్రాలు వస్తే చిన్న చిన్న కుటుంబాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు పథకాన్ని, దళిత బంధు పథకం అనే స్కీముని అనేక రకాల రంగు పూయడం అనేది రాజకీయ పక్షాల్లో మంచి పద్ధతి కాదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అయ్యా, ఈ దేశంలో అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ఎస్సీలు, దళిత కుటుంబాలు, ఈ దళిత కుటుంబాల కోసం అనేక సంక్షేమ పథకాలు ఆనాటి నుండి ఈ నాటి దాకా ఏర్పాటు చేసిన నిధులు మీ చేతిలో తాళం చేయి ఉంది కనుక ఎక్కడ మళ్ళినాయో ఇప్పటిదాకా వాటి లెక్కలు కూడా కాకె వాడొచ్చు, ఒకరు వాడపోయినా మనం అంతా ఒక గ్యాంగ్ లాగా పోయేసి కలెక్టర్కి వచ్చినట్టు ఆడ కూడా బయట ఉన్నది కాబట్టి అటు కూడా ఉంది. బస్ కానీ భయపడి చేయకుండా జర మనం కూడా పద్ధతి ఉంది కాబట్టి.